Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, దయగలవాడు తనకు ఏమి చేసుకుంటాడు? ఆప్షన్ ఏ తనకే చెడు చేసుకుంటాడు. ఆప్షన్ బి తనకే కీడు చేసుకుంటాడు. ఆప్షన్ సి తనకే అవమానం చేసుకుంటాడు. ఆప్షన్ డి తనకే మేలు చేసుకుంటాడు. సరైన జవాబు తనకే మేలు చేసుకుంటాడు. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. ఇది సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. Have a nice day.